రాష్ట్రంలో ACB అధికారులు నిరంతరం దాడులు చేస్తూ అవినీతికి అడ్డుకట్ట వేస్తున్నప్పటికీ ప్రభుత్వ కార్యాలయాల్లో కొంతమంది అధికారుల తీరు మారడం లేదు. ప్రజల నుంచి భారీగా లంచాలు డిమాండ్ చేస్తూ సామాన్యుల జీవితాలను దుర్భరం చేస్తున్నారు. తాజాగా హైదరాబాద్లో ఒకే రోజు ఇద్దరు రెవెన్యూ ఇన్స్పెక్టర్లు లంచం తీసుకుంటూ రెడ్ హ్యాండెడ్గా పట్టుబడ్డారు.
హైదరాబాద్లోని ముషీరాబాద్ తహసీల్దార్ కార్యాలయంలో రెవెన్యూ ఇన్స్పెక్టర్గా పనిచేస్తున్న భూపాల మహేష్ లంచం తీసుకుంటూ ఏసీబీకి చిక్కాడు. ఫ్యామిలీ మెంబర్ సర్టిఫికేట్ జారీ చేసేందుకు మహేష్ లక్ష రూపాయలు లంచం డిమాండ్ చేయడంతో బాధితుడు ACB అధికారులను ఆశ్రయించాడు. బాధితుడి నుంచి ఇరవై ఐదు వేల రూపాయలను తీసుకుంటుండగా ACB అధికారులు పట్టుకున్నారు. దీంతో మహేష్ పనిచేస్తున్న కార్యాలయంతో పాటు అతని నివాసంలో అధికారులు సోదాలు జరిపి అతడిని అరెస్టు చేసినట్లు ACB డీఎస్పీ శ్రీధర్ తెలిపారు.
ఒక ఫైవ్ డేస్ కింద ఒక కంప్లైంట్ వచ్చాడు మా దగ్గరికి. తను రామకృష్ణ అని చెప్పేసి. యాక్చువల్లీ అతను వాళ్ళ రిలేటివ్ గోల్డ్ జ్యువెలరీ ఒక బ్యాంకులో తాకట్టు పెట్టాడు. ఆమె చనిపోయింది. ఆ మొత్తం కట్టాక మళ్ళీ రిటర్న్ ఇచ్చేప్పుడు గవర్నమెంట్ నుంచి ఫ్యామిలీ సర్టిఫికేట్ తీసుకొస్తేనే రిటర్న్ ఇస్తామని చెప్పారు. ఆల్రెడీ అక్కడ పైసలు కట్టాడు కాబట్టి ఫ్యామిలీ సర్టిఫికేట్ కోసము ఇక్కడ వచ్చి ఒక వారం రోజుల కింద అప్లై చేశాక కన్సర్న్డ్ సెక్షన్ ఏదైతుందో స్పెషల్ ఆర్ఐ ఉన్నారు ఇక్కడ, భూపాల మహేష్ అని చెప్పేసి. అప్లై చేసినటువంటి డాక్యుమెంట్స్ ఇతను తీసుకున్నాడు కాపీస్. మీరు కోర్టు నుంచి రావాలంటే చాలా డిలే అవుతుంది, నేను తొందరగా ప్రాసెస్ చేస్తాను, కాకపోతే లక్ష ఇరవై వేల రూపాయలు లంచం ఇవ్వాల్సి వస్తుందని చెప్పి చెప్పాడు. అతను మా దగ్గరికి అప్రోచ్ అయ్యాక మేము కేసు రిజిస్టర్ చేసేసి ఏదైతే ఫినాప్థిలిన్ పౌడర్ ఉంటుందో ఆ పౌడర్ అప్లై చేసి ఈరోజు మధ్యాహ్నము వన్ ఓ క్లాక్ ట్వెల్వ్ థర్టీకి లోపలికి పంపించాము. ఓ టెన్ ఫిఫ్టీన్ మినిట్స్ బయట నిలబెట్టాడు. ఆ తర్వాత లోపలికి పిలిపించేసి ఆ పైసల్ని యాక్సెప్ట్ చేశాడు. అవి యాక్సెప్ట్ చేయగానే ఇమీడియట్లీ మా టీం వచ్చి పట్టుకున్నాము రెడ్ హ్యాండెడ్గా.
రంగారెడ్డి జిల్లా ఇబ్రహీంపట్నం మండలంలోని తహసీల్దార్ కార్యాలయంలో ఆర్ఐగా పనిచేస్తున్న జి కృష్ణను ACB అధికారులు అరెస్టు చేశారు. ఆదిబట్లలోని సర్వే నంబర్ మూడు వందల యాభై ఐదులో ఉన్న తండ్రి పట్టాదార్ పాస్బుక్ లో ఏడు గుంటల భూమిని జోడించడానికి శంకర్ వద్ద రెవెన్యూ ఇన్స్పెక్టర్ కృష్ణ పన్నెండు లక్షల రూపాయలు లంచం డిమాండ్ చేశాడు. ఈ భారీ లంచం డిమాండ్తో విసిగిపోయిన బాధితుడు తొమ్మిది లక్షల రూపాయలకు బేరం కుదుర్చుకుని ఏసీబీని ఆశ్రయించాడు. దీంతో అవినీతి నిరోధక శాఖ అధికారులు రెవెన్యూ ఇన్స్పెక్టర్ కృష్ణ డబ్బులు తీసుకుంటుండగా పట్టుకున్నారు.
సర్వే నెంబర్ త్రీ ఫిఫ్టీ ఫైవ్లో ఏడు గుంటలు ఎక్కలేదు ల్యాండ్. దానికోసం నేను కృష్ణ ఆర్ఐని కలవడానికి పోయినా. తన తర్వాత ఆయన పన్నెండు లక్షలు డిమాండ్ చేసిన ఎక్కేయడానికి. నాతో పన్నెండు లక్షలు కావాలి అని బాగా చేసిన తర్వాత తొమ్మిది లక్షలకు ఒప్పుకున్నాడు. ఒప్పుకున్న తర్వాత ACB కంప్లైంట్ ఇచ్చాను. దగ్గర త్రీ మంత్స్ అవుతుంది అలవాటు. ఆయన కృష్ణతో నేను తిరగబట్టి దగ్గర దగ్గర వన్ టూ ఇయర్స్ అవుతుంది, వన్ టూ ఇయర్స్ అవుతుంది ఆయన వెంబడి ఈ పని కోసం. నేను కంప్లైంట్ ఏప్రిల్ సెకండ్ చేశాను. డబ్బులు ఏమి ఇవ్వలేదు. నా దగ్గర డబ్బులు కోసం
ఇప్పుడు ఎంత?
రూపాయి ఇవ్వకుండా ఎట్లా చేసిండు మరి?
ఫోర్స్ చేశాను. ఏం రావు డిప్యూటీ తహసీల్దార్కి తహసీల్దార్కి ఆర్డీఓకి అని చెప్పింది. అందరికి ఇవ్వాలి, అందరికి ఇచ్చుకుంటూ పోవాలి, నేను నాకేం అని చెప్పి నా దగ్గర ఉన్న ప్రూఫ్స్ వాళ్ళకి ఇచ్చాను ACB వాళ్ళకి. నా దగ్గర ప్రూఫ్ ఉంది, ప్రూఫ్ ACB వాళ్ళకి ఇచ్చేసాను. ఎక్కింది రికార్డ్.
రికార్డ్కి ఎప్పుడు ఎక్కింది?
రిపోర్ట్ నాకు ఎక్కి వన్ టెన్ డేస్.
మాకు ఒక కంప్లైంట్ రావడం జరిగిందండి. ఒక అతను పట్టా పుస్తకాలలో ఒక ఏడు గుంటల భూమి తక్కువ పడింది. సో ఆ ఏడు గుంటల భూమిని మళ్ళీ కరెక్షన్ చేసి ఇలా పట్టా పాస్ పుస్తకాల్లో ఎక్కియాలి, కరెక్షన్ కోసం అని చెప్పేసి ఆయన ఒక ఆన్లైన్ లో అప్లై చేసుకోవడం జరిగింది. అది చేసిన తర్వాత ఇక్కడికి వచ్చి ఇట్లా ప్రాసెస్ చేయమని చెప్పి ఇక్కడ రిక్వెస్ట్ చేసినాడు. ఇక్కడ రిక్వెస్ట్ చేసినప్పుడు ఇక్కడ ఉన్న ఒక ఆర్ఐ జి కృష్ణ గారు కరెక్షన్ చేయడానికి పన్నెండు లక్షల రూపాయలు లంచంగా ఇవ్వమని చెప్పేసి అతను డిమాండ్ చేసిండు. లాస్ట్ తొమ్మిది లక్షల రూపాయలకి ఇవ్వడం జరిగింది. అప్రోచ్ అయితే మమ్మల్ని మేము ఆ కేసుని రిజిస్టర్ చేసుకొని ఈరోజు ఇక్కడ వచ్చేసి విచారణ జరిపి అతన్ని అదుపులోకి తీసుకోవడం జరిగిందండి. డబ్బులు అడుగుతున్నాడు, దేనికి కారణం అదే అంటే కొంచెం మంది హయ్యర్ అఫీషియల్స్ కూడా ఇవ్వాల్సి ఉంటుందని చెప్పాడు. ఆ హయ్యర్ అఫీషియల్స్ ఎవరు ఏంది అనేది కూడా మేము విచారణ జరుపుతున్నాం.
ప్రభుత్వ కార్యాలయాల్లో అధికారులు ఏమాత్రం లంచం డిమాండ్ చేసినా ప్రజలు ధైర్యంగా ముందుకు వచ్చి టోల్ ఫ్రీ నంబర్ ఒకటి సున్నా ఆరు నాలుగుకు కాల్ చేసి ఫిర్యాదు చేయాలని ఏసీబీ అధికారులు సూచిస్తున్నారు.